So now it's time for Vande Mataram. So pay. Vande Jai bolo Bharat Mata ki Jai, bolo Bharat Mata ki Jai, bolo Bharat Mata ki. I request everyone to please sit in.
ఏ ఏ సరుకుల పైన ఎంత ఎగ్జామ్షన్ ఇచ్చారు, ఇన్కమ్ ట్యాక్స్ ఏదన్నా అవకాశాలు కల్పించారా, ఇవన్నీ చూస్తాం. అలాగే ఉద్యోగస్తులు వాళ్ళు ఏంటి, ఇన్కమ్ ట్యాక్స్లో ఎక్కడన్నా మనకు రిబేట్ వచ్చిందా, ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ పెరిగినాయా ఇవి చూస్తారు. స్టూడెంట్స్ ఏం చేస్తారు, మనకు విద్యాశాఖకు ఉద్యోగస్తులైనప్పుడు మీకు వస్తున్న శాలరీస్ పైన ఎంతో కష్టపడి చదివినారు, ఎంతో కష్టపడి ఉద్యోగంలోకి వెళ్ళారు, ఉద్యోగంలో కూడా ఎంతో కష్టపడి సంపాదిస్తారు. సంపాదించిన దాంట్లో మనం 30% పైగా ట్యాక్స్ కట్టాలంటే ఒక రకంగా అవ్వాలి. కాబట్టి ఈరోజు ప్రజలకు ఆమోదయోగ్యమైన బడ్జెట్లో ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ 12 లక్షల వరకు మనం సంపాదిస్తే దానికి ట్యాక్స్ లేదు.
గతంలో 7 లక్షలు, అంతకుముందు 5 లక్షలు, అంతకుముందు 2.5 లక్ష ఇలా ఉండేది. అది చాలా మందికి ఉపయోగపడుతుంది. మిగతా విషయాలు పెద్ద
చెప్పండి, భారత్ మాత అంటే మనకు అందరికీ తల్లి లాంటిది. భారత్ మాతాకి. ఈరోజు మేధావుల సదస్సు కార్యక్రమానికి కేంద్ర బడ్జెట్ మీద పూర్తిగా వివరించి మాట్లాడి, అది మీ మెదడులోకి వెళ్ళి మీ మేధస్సుతో ఇంట్లో తల్లిదండ్రులకు తెలిసిన వారికి చెప్పి కేంద్ర చూపు ఎలా ఉంది, కేంద్ర దృష్టి ఎలా ఉంది అని తెలియజేయడానికి రాష్ట్రం నుంచి రాష్ట్ర పార్టీ పెద్దలు గౌరవనీయులు శ్రీ పాకా సత్యనారాయణ గారి సమావేశానికి రావడం జరిగింది. ముఖ్య అతిథిగా వారికి సభాముఖంగా ఆహ్వానం పలుకుతూ వారి సూచనలు ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరు ఒక రంగంలో మేధస్సు కలిగి మేధావులుగా రావడం జరిగింది. మనమంతా కూడా వారిచ్చే సూచనలు అన్నీ తెలుసుకొని బడ్జెట్ గురించి మన ఇంట్లో పేరెంట్స్ కానీ ఇరుగు పొరుగు వారితో కానీ మాట్లాడి చర్చించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే బడ్జెట్ అనేది ఏదో లెక్కలు కాదు, బడ్జెట్ అంటే ఒక దిక్సూచి. భవిష్యత్తు ఎలా నిర్ణయాలు తీసుకోబోతున్నాం, ఏ రంగం మీద ప్రాధాన్యత ఇవ్వబోతున్నాం, ఏ రంగానికి మనం కీలకంగా నిధులు కేటాయిస్తున్నాం అని చెప్పి ఒక దిక్సూచి లాంటిది బడ్జెట్ అనేది. మరి మోదీ గారు ప్రభుత్వం చూస్తే గత 2 పర్యాయాలు కూడా 10 సంవత్సరాల్లో దాదాపుగా ఒక 100 సంవత్సరాలకు సరిపడా ప్రణాళికలతో వారు ముందుకు వెళ్ళడం, ఆ దిశగానే అవసరమైన అన్ని రంగాలకు కేటాయింపులు చేసుకుంటూ వెళ్తూ భారతదేశాన్ని ప్రపంచంలోనే మొట్టమొదటి స్థాయికి తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగా ఈరోజు భారత్ వైపు ప్రపంచం చూసే స్థితికి తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు బడ్జెట్ మీద కేటాయించిన కేటాయింపులు చూస్తే దాదాపుగా ఎంత మంచి బడ్జెట్ ఇచ్చినా కూడా మాట్లాడడానికి, విమర్శించడానికి కొన్ని రాజకీయ పార్టీలు ఉంటాయి. అటువంటి రాజకీయ పార్టీలు కూడా ఈసారి బడ్జెట్ చూసిన తర్వాత వారికి మాట్లాడడానికి నోరు రావట్లేదు. ఎందుకంటే ప్రజా సంక్షేమమే ధ్యేయంగా భవిష్యత్తు, యువత భవిష్యత్తుకు బంగారు బాటలు వేసే ఉద్దేశంతో భారత్ను ప్రపంచంలోనే అగ్రపదాన నిలపాలనే ఒకే ఒక ఆశయంతో నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం అనేక రకాలుగా బడ్జెట్లో కేటాయింపులు చేయడం జరిగింది. వాటి అన్నిటి గురించి పెద్దలు సవివరంగా వివరిస్తారు. మనమంతా కూడా తెలుసుకుందామని చెప్పి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ సమావేశం ముగిసేంత వరకు దయచేసి ఏదైనా మొబైల్ ఫోన్ ఉంటే ఎవరైనా ఆఫ్ చేసుకొని కొంచెం దృష్టి సమావేశం మీద పెట్టవలసిందిగా కోరుతున్నాను. భారత్ మాతాకి.
ప్రెసిడెంట్ మధు అభిరుచి గారు, అభిరుచి మధు గారు, మిత్రులు గోపాల్ గారు, మేడం మురళి గారు, ముందున్నటువంటి నా మిత్రులు, సోదరులు, విద్యార్థులు, సోదరి సోదరీమణులందరికీ నా నమస్కారం.
విషయం మీ ముందు ఇప్పుడు పెద్దలు వివరించారు. నేను బడ్జెట్ గురించి మీలో ఎంతమంది ఎకనామిక్స్ స్టూడెంట్స్ ఉన్నారు చేస్తారు? ఎవరు లేరా? గట్టిగా పైకి చేయొద్దండి. ఎకనామిక్స్ ఎవరు లేరా? నేనేం అడగను, నేను నేర్చుకుంటాను మీ దగ్గర నుంచి. కామర్స్ వాళ్ళు ఉన్నారా? సరే సరే. ఏ దేశంలోనైనా బడ్జెట్ అనేది ఎందుకు అన్న సంగతి మీకు తెలిసే ఉంది. దేశ స్థితిగతులు ఎలా ఉన్నాయి, పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఏ రంగం వెనకబడి ఉంది, ఏ రంగం ముందుకు సాగుతుంది, ఏ రంగంలో మనం ప్రపంచంలో అభివృద్ధి చెంది ఉన్నాము, ఏ రంగంలో మనం అభివృద్ధి చెందలేదు అన్న విషయాలను గ్రహించి సర్వతోముఖాభివృద్ధిగా దేశం అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఏ రంగానికి ఎంత మనము అలాట్ చేయాలి, ఏ రంగాన్ని మనం ముందుగా కేంద్రీకరించాలి, మనము దేన్ని ఎక్కువగా ప్రోత్సహించాలి, దేన్ని ఒక రకంగా ప్రోత్సహించాలని నిర్ణయించేదే బడ్జెట్. సంవత్సరానికి ఒకసారి ఈ ప్రక్రియ జరుగుతూనే ఉంటుంది. నేటి బడ్జెట్ ఈ మధ్య పార్లమెంట్లో ప్రవేశపెట్టబడింది. ఆ బడ్జెట్ గురించి నేను ఎకనామిక్స్ స్టూడెంట్స్ని, కామర్స్ స్టూడెంట్ని కాదు, డాక్టర్, సర్జన్ దానికి తోడు. కాబట్టి దాని గురించి విస్తృతంగా మాట్లాడి మిమ్మల్ని విసిగించదలుచుకోలేదు. దాని గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు మాత్రమే మీతో మాట్లాడతాను. ఒకసారి మనం చరిత్రను గుర్తు చేసుకుంటే, జనసంఘం అనే పార్టీని స్థాపించినప్పుడు ఇప్పుడు పూజ చేశాము మేము ప్రారంభంలో. శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు, ఇటువైపున దీన్ దయాళ్జీ గారు, మధ్యలో భారత మాత ఫోటోలకి ఇప్పుడే పూజ చేయడం జరిగింది. వారిద్దరూ శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు, దీన్ దయాళ్జీ గారు జనసంఘం అనే పార్టీని స్థాపించినటువంటి వ్యక్తులు. పార్టీ కోసం తన సర్వస్వాన్ని, వాళ్ళ ప్రాణాన్ని కూడా వదిలేసినటువంటి మహాత్ములు. భారత మాత గురించి నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మనందరికీ తల్లి, దేశానికి, ప్రపంచానికి విషయం భారత్. అయితే నేటి బడ్జెట్ గురించి మీకు కొన్ని విషయాలు తెలపాల్సిన అవసరం ఉంది.
జనసంఘం పార్టీ నిర్మించబడినప్పుడు ఆ పార్టీ యొక్క సిద్ధాంతము, ఆ పార్టీ యొక్క లక్ష్యము మా ఏకాత్మ మానవతా విధానం అనే సిద్ధాంతంతో, అంత్యోదయ అనే లక్ష్యంతో, అంటే చిట్ట చివరి వ్యక్తికి దేశంలో జరుగుతున్నటువంటి ప్రణాళికలు, అభివృద్ధి ప్రణాళికలు చెందాలి అన్న ఉద్దేశంతో, అన్న లక్ష్యంతో స్థాపించబడినటువంటి పార్టీ జనసంఘం. అందువలన వాళ్ళని వాటిని ఇప్పుడు దేవతలుగా పూజించడం జరుగుతుంది.